Ongole నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ప్రస్తుత శాసనసభ్యులు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ అన్నారు. నగరంలోని 25వ డివిజన్ త్యాగరాజ మందిరం వీధి గంటపాలెం ప్రాంతంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రజల మనిషి అని, పేదల కోసం 203 కోట్లు కేటాయించి పట్టాలు ఇచ్చిన ఘనత బాలినేనిదని అన్నారు. ఈ నెల 13న జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Ongole urban development chairman Singaraju Meenakumari, Dasari Narayana, Madhu, Tulli Ayyappa, Tripuram, Malli, Siva, Sujatha, Srilakshmi, Chalamayya తదితరులు పాల్గొన్నారు.
అపార్ట్మెంట్ కంటే పోదాం.
ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని.
అందరూ వెళ్దాం బావా.
నమస్తే. కాబట్టి మీ ఇంటిల్లపాది కూడా తప్పకుండా వాసన తరఫు నుంచి వస్తున్నాం. ఇంటిల్లపాది ఒక్కొక్క వాసన తరఫున వస్తున్నాం. ఇంటిల్లపాదికి 2 ఓట్లు ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు వాసన తరఫు నుంచి వస్తున్నాం. మీరు ఇంటిల్లపాది ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు ఉంటాయి. 2 వాసన తరఫు నుంచి వస్తున్నాం. వాసన తరఫు నుంచి వస్తున్నాం. ఇంటిల్లపాది ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు ఉంటాయి. తప్పకుండా ఒక్కొక్కళ్ళకి 2 ఓట్లు ఉంటాయి.
చెప్పాలా?
వాసనని అఖండ విజయంలో గెలిపించే మార్గంగా 25వ డివిజన్లో ప్రచారం చేయటం జరుగుతుంది. ఈరోజు ఇంటింటికి ఇక్కడ తిరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వాసన మీద తనకున్న ప్రేమని, వాసనకి వారి పట్ల ఉన్న నమ్మకాన్ని నిజం చేస్తూ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మద్దతు తెలుపుతూ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా, యువత దగ్గర నుంచి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అఖండమైన మెజారిటీ ఇస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కార్పొరేటర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి వేమూరు బుజ్జి గారి ఆధ్వర్యంలో మరియు ఇన్ఛార్జ్ అయినటువంటి దాసరి నారాయణరావు గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్లు, గృహసారథులు అందరూ కూడా ఈ రోజున ఉత్సాహంతో, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంతో వాసన కోసం శ్రమించడం జరుగుతుంది. ఈ ఉత్సాహమైన వాతావరణం మళ్ళీ వాసన అఖండ విజయం తర్వాత మళ్ళీ జరుపుకోవాలని వార్డులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒంగోలు గడ్డ వాసన్న అడ్డ.
గ్లాసు కొంటే గ్యారంటీ లేదు, సైకిల్ కొన్నా గ్యారంటీ లేదు, ఫ్యాన్ కొంటే 5 years guarantee. గుర్తుపెట్టుకుని అందరూ ఫ్యాన్ గుర్తుగా ఓటేయండి.
సోమవారం జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బాలినేని శ్రీనివాస రెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మా 25 డివిజన్లో మేము, మా కార్యకర్తలు, మా నాయకులు నారాయణ గారు, మధు గారు, పుల్లి గారు, శివ గారు అందరూ కూడా, అయ్యప్ప గారు అందరూ కూడా తిరగడం జరుగుతుంది. సుజాత గారు అందరూ కూడా అంతా రెస్పాన్స్ బాగుంది. వాసన అందరికీ పథకాలు కానీ పట్టాలు ఇవ్వడం కూడా మంచి ప్లస్ పాయింట్ అయింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదల దేవుడిలాగా ఉన్నాడు అనే సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ఒక్కడిని ఎదుర్కోవడానికి ఇన్ని శక్తులు ఎదురయ్యాయి, ఇన్ని శక్తులు ఏకమయ్యాయి అనేది అందరూ పేదలు కూడా బాగా బాధగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు తప్పకుండా ఓటేయాలని దృక్పథం ఉన్నారు. మంచి మెజార్టీతో వాసన్న కూడా సుమారు 15-20 వేల మెజార్టీతో గెలుస్తాడని చెప్పి అందరం కూడా గట్టిగా కృషి చేస్తున్నాము.